నమస్కారం. ఆంధ్రప్రదేశ్ దేవాంగ అభ్యుదయ సేవా సంఘం కన్వీనర్ గుత్తి త్యాగరాజు మరియు కో కన్వీనర్ జక్కుల శివానందం గారి విజ్ఞప్తి. రాష్ట్ర కూటమి ప్రభుత్వ పెద్దలకు మేము విన్నవించుకునేది ఏంటంటే, ఈ రాజ్యసభ నియామకాలలో చేనేత వర్గానికి చెందిన సమర్థుడు, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, చేనేతల ముద్దుబిడ్డ, దేవాంగం గర్వపడే వ్యక్తి, మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు శ్రీ నిమ్మల కిష్టప్ప గారిని నామినేటెడ్ చేయవలసిందిగా మేము రాష్ట్రంలోని ఆంధ్రప్రదేశ్ దేవాంగ అభ్యుదయ సేవా సంఘం ద్వారా కూటమి ప్రభుత్వ పెద్దలకు విన్నవించుకుంటున్నాం. చేనేతలకు ఒక గౌరవ స్వరంగా గుర్తింపు దక్కుతుంది. అంతేకాకుండా రాష్ట్రంలో చేనేతల ఆత్మాభిమానాన్ని ప్రభుత్వం కాపాడినట్టు ఉంటుందనేది మా విజ్ఞప్తి.